అది ఒక్క జాకి టూ హండ్రెడ్ అయింది, హాఫ్ కేజీకి టూ హండ్రెడ్ అయింది, కేజీకి ఫోర్ హండ్రెడ్ అవుతుంది. అంటే బుడం కాకరకాయ ఎంత రేటో చూడండి. కొంటే రిచ్, మటన్ కన్నా విలువైనది బుడం కాకరకాయ రిచ్, మార్కెట్ టమాటా కన్నా రిచ్.
మటన్ కంటే మటన్ కంటే విలువైనది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఎంతో హెల్దీ అయినా ఎంతో టేస్టీ అయిన బోడ కాకరకాయతో ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని అందులో one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో జీలకర్ర వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవడం వలన ఉల్లిగడ్డలు తొందరగా మగ్గిపోతాయి. చూసారా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ చాలా బాగుంటుంది. అలా అని మాడకుండా చూసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి కంటే వెల్లిపాయలు ఒకటి కచ్చా పిచ్చా ఇలా కొంచెం క్రష్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీకి. ఎప్పుడే కానీ కాకరకాయలో అల్లం వెల్లుల్లి వేయకుండా ఒక వెల్లుల్లి ఒకటే దంచి వేసుకోవాలి, బాగుంటుంది అప్పుడైతే కర్రీకి. చూసారా, ఇలా పొడుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు కూడా అందులో వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మనము కాకరకాయ కూర వండేటప్పుడైనా ఈ కాకరకాయ కూర వండినప్పుడైనా మూత అస్సలు పెట్టకూడదు. మూత పెడితే ఖచ్చితంగా చేదు వచ్చేస్తుంది కూర మొత్తం. మూత పెట్టకుండానే లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది, చాలా బాగా ఉంటుంది టేస్ట్ కూడా. అడగంటకుండా చూసుకోవాలి, అది కలుపుతూ ఉండాలి తాకు ఒకసారి. అది కలిసింది మొత్తం ఫ్రై అయిన తర్వాత అప్పుడు కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకోవాలి.
ఇది మంచిగా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. మనకి అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి. మూత మాత్రం అస్సలు పెట్టకూడదండి, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది కాబట్టి మూత పెట్టకుండానే కంప్లీట్లీ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ ఎంతో టేస్టీ అయిన బోడ కాకరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో చూడ్డానికి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి దొరికేది ఈ సీజన్లోనే, వర్షాకాలంలోనే దొరుకుతాయి. ఇవి చాలా కాస్ట్ ఉంటాయి, చాలా టేస్టీ కూడా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching. మరో వీడియోతో.